ఒక పెద్ద హీరో వారసుడు హీరోగా రంగప్రవేశం చేస్తున్నాడంటే ఎన్నో అంచనాలు, మరెన్నో ఆశలు, ఇంకెన్నో ఒత్తిళ్లు విపరీతంగా ఉంటాయి. తండ్రి వారసత్వాన్ని నిలబెట్టడానికి, కోట్ల మంది అభిమానుల ఆశలు నెరవేర్చడానికి ఆ కొత్తగా వస్తున్న హీరో ఎంత ఒత్తిడికి లోనవుతాడో, ఎన్ని సవాళ్లను ఎదుర్కొంటాడో, ఎన్ని విమర్శల్ని తట్టుకుంటాడో, ఎంత రాటుదేలుతాడో అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ mega power star Ram Charan. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎంత సపోర్ట్ ఉన్నా టాలెంట్ ఉంటేనే సినీ రంగంలో రాణిస్తారు అనే సత్యాన్ని తెలుసుకుని దానికోసం అహర్నిశలు కష్టపడుతూ విమర్శించిన నోళ్లతోనే ప్రశంసలు కురిపించేలా తనని తాను మలుచుకున్న ram charan ఇప్పుడు సినీ రంగస్థలంపై చిరుతలా దూసుకుపోతున్నాడు. మార్చి ఇరవై ఏడు చరణ్ పుట్టినరోజు, కోట్లాది మంది మెగా ఫ్యాన్స్ కి పండుగ రోజు. ఈ సందర్భంగా ram charan కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓల్గా నుండి ఒక స్పెషల్ వీడియో. రెండు వేల ఏడులో చరణ్ హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు అనగానే చిరంజీవి ఫ్యాన్స్ లో పండుగ సంబరాలు మొదలైపోయాయి. త్వరలోనే చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్లిపోతూ ఉండడంతో ఇక చరణ్లోనే చిరంజీవిని చూసుకోసాగారు అభిమానులు. చిరంజీవి అంటే ముప్పై సంవత్సరాలుగా తెలుగు సినిమాని ఏలిన మెగాస్టార్. మరి వారి వారసుడు హీరోగా వస్తున్నాడు అంటే ఆ అంచనాలు ఏ రేంజ్ లో ఉంటాయో చెప్పాల్సిన పని లేదు. పైగా తన బాబాయి కూడా ఒక సూపర్ స్టార్ కావడంతో సహజంగానే వారితో కంపారిజన్ మొదలవుతుంది. అలా కోట్లాది మంది ఆశలు తన భుజాలపై మోసుకుంటూ తన మొదటి సినిమా చిరుతతోనే డాన్స్ అండ్ ఫైట్స్ లో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు ram charan. ఒక పండుగ వాతావరణంలో జరిగిన చిరుత రిలీజ్ హంగామా అప్పటికి నెవర్ బిఫోర్. స్టేట్ లో ఎక్కడ చూసినా చిరంజీవి కొడుకు గురించే చర్చ. అయితే మొదటి సినిమా సూపర్ హిట్ అయినా అదంతా చిరు ఇమేజ్ వల్లనే అన్నారు. అందులో కాస్త నిజం కూడా ఉందనుకోండి. తర్వాత తన రెండో మూవీ మగధీరతో దద్దరిల్లే ఇండస్ట్రీ హిట్ కొట్టాడు చరణ్. ఈ మూవీతో ఒక స్టార్ గా తన రేంజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. ప్రజారాజ్యం పార్టీ పరాజయం వల్ల నీరసపడ్డ మెగా ఫ్యాన్స్ కి మగధీర కొత్త ఉత్సాహాన్నిచ్చింది. అంత పెద్ద హిట్ మగధీర తర్వాత ఎలాంటి మూవీ చేయాలో అర్థం కాక చాలా గ్యాప్ తీసుకుని చేసిన చిత్రం ఆరెంజ్. అది ఫ్లాప్ అయినా దానికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ప్రయోగం చేసి ఫెయిల్ అవ్వడం వల్ల ఇక కేవలం కమర్షియల్ సినిమాలే చేయాలనుకుని వరుసగా రచ్చ, నాయక్, ఎవడు లాంటి మూవీస్ చేశాడు, హిట్స్ కొట్టాడు. అప్పట్లో నలభై కోట్ల షేర్ సాధించడానికి టాప్ హీరోలంతా కింద మీద పడుతుంటే చరణ్ మాత్రం ఆ మార్క్ ని అవలీలుగా కొట్టేసేవారు. అయితే ఇక్కడ తనకి వరుసగా హిట్స్ వస్తున్నాయి, కానీ తన నటనపై అంతే స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఒకటే నటన, మూస నటన, సింగిల్ ఎక్స్ప్రెషన్ అంటూ పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఇదంతా ram charan కి తెలుసు. పైగా అప్పటికే హిందీ రీమేక్ జంజీర్ మూవీ తనని ఇంకా ట్రోల్ మెటీరియల్ చేసింది. దాంతో అందరికీ సమాధానం చెప్పాలనుకుని తనలోని నటుడికి పదును పెట్టాలని స్వయంగా తానే క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీని కలిసి గోవిందుడు అందరి వాడేలే సినిమా చేశాడు. అది యావరేజ్ అయింది. తర్వాత బ్రూస్లీ కూడా సరిగా ఆడలేదు. తన నటనపై ఉన్న విమర్శలు మాత్రం అలానే కంటిన్యూ అవుతున్నాయి. చరణ్ ఆలోచనలో పడ్డాడు. ఆ ఆలోచనల నుంచి వచ్చిందే ధృవ మూవీ. కమర్షియల్ గా సక్సెస్ అయిన ఈ మూవీ నటనా పరంగానూ చరణ్ కి కాస్త రిలీఫ్ నిచ్చింది. ధృవ మూవీ రిలీజ్ టైంలో నోట్ల రద్దు ప్రక్రియ జరిగింది, కానీ లేకపోతే ఇంకా పెద్ద హిట్ అవ్వాల్సిన మూవీ ఇది. ఈ సినిమా ram charan కి కొత్త ఉత్సాహాన్నిచ్చి వైవిధ్యమైన సినిమాలు చేయడానికి అడుగులు వేసేలా దారి చూపింది. ఇక పూర్తి స్థాయిలో తన నటనా పటిమ ఏంటో చూపడానికి, విమర్శకులకు బుద్ధి చెప్పడానికి బాగా గ్యాప్ తీసుకుని చేసిన సినిమా రంగస్థలం. తనకు సరైన పాత్ర పడితే, దాని మీద తను మనసు పెడితే అది ఏ రేంజ్లో పండుతుందో రంగస్థలంలోని చిట్టిబాబు పాత్రలో మనకు కనబడుతుంది. నేషనల్ అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ram charan తన నటనపై కామెంట్స్ చేస్తున్న వారందరికీ తన అద్భుతమైన నటనతో మారు మాట్లాడకుండా చేశాడు. ఇన్ని రోజులు ఇంత గొప్ప నటుడు ఏమైపోయాడు అని రంగస్థలం సినిమా చూసిన వారంతా అనుకోవడం ఖాయం. ఈ దెబ్బకు ram charan ఒక స్టార్ నుండి కంప్లీట్ నటుడిగా మారిపోయాడు. ఆ తర్వాత వినయ విధేయరామ నిరాశపరిచిన ట్రిపుల్ ఆర్లో తన నటనా విశ్వరూపాన్ని ఈ విశ్వానికి పరిచయం చేసి గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. కలలో కూడా ఏ తెలుగు హీరో ఎక్స్పెక్ట్ చేయని ఇమేజ్ అది. హాలీవుడ్ సైతం ఈ మూవీలో చరణ్ యాక్టింగ్ అండ్ ఎక్స్ప్రెషన్స్ కి ఫిదా అయిపోయింది. చిరంజీవిని మించిపోయిన స్టార్ పవర్ తో నేడు ఇండియాలోనే one of the top heroes గా వెలుగొందుతున్నారు చరణ్. చూసారా, యాక్టింగ్ రాదు, ఎక్స్ప్రెషన్స్ లేవు అన్న స్టేజ్ నుంచి హాలీవుడ్ వాళ్ళ చేతే శభాష్ అనిపించుకున్నాడు. ఇంత సాధించినా ఆయనలో ఏమాత్రం గర్వం పాళ్ళు కనబడవు. ఇంకా ఇంకా ఒదిగి ఉండటం ఆయన లక్షణం. చాలా మందికి చరణ్లో నచ్చేది డౌన్ టు ఎర్త్ బిహేవియర్. అదే చరణ్ని ఇంకా శిఖరాగ్రాలకు చేర్చబోతోంది. త్వరలో రాబోయే గేమ్ చేంజర్ మూవీతో తను నిజంగానే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో గేమ్ చేంజర్ అవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి happy birthday to mega power star.